ఆరోగ్యశ్రీ ట్రస్ట్ రద్దుతో పేదల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, పౌర సరఫరాల శాఖ మాజీ డైరెక్టర్ జమ్మలమడక నాగమణి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గతంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని పర్యవేక్షణ చేసిన ఐఏఎస్ అధికారి నాగులపల్లి శ్రీకాంత్ ఈ పథకం ట్రస్ట్లో ఉంటే పేదలకు పారదర్శకంగా వైద్యం అందుతుందని అన్నారు. ప్రభుత్వానికి జవాబుదారీతనంగా ఉంటుందని దీనిని అమల్లోకి తెచ్చారని వెల్లడించారు. దీంతో అదే ట్రస్టును వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. కానీ నేడు పేదల ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యే విధంగా కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సేవలు తొలగించి ఇన్సూరెన్స్ పేరిట కొత్త డ్రామాకు తెరతీసిందని ఆరోపించారు. ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈ పథకాన్ని అప్పగిస్తే కేవలం వారు సిఫార్సు చేసిన డాక్టర్లు మాత్రమే దీనిని పర్యవేక్షణ చేస్తారని, అన్ని రకాల రోగాలకు వైద్యం దొరకదని వెల్లడించారు. ఇది పూర్తిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రపూరిత భాగమని పేర్కొన్నారు. సంపూర్ణ ఆరోగ్యవంతుడే నిజమైన ధనవంతులని చెబుతారని, ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించాలంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ లోనే ఉండాలని సూచించారు. అంతే తప్ప కాసుల కోసం కక్కుర్తిపడి కూటమి ప్రభుత్వం పేదల ఆరోగ్యంతో చెలగాటమాడడం ఎంత మాత్రం మంచిది కాదని హితవు పలికారు. సమాజానికి మేలు చేయాల్సిన ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రజలను తప్పుదారి పట్టిస్తుందని ఆరోపించారు. ప్రభుత్వం తక్షణం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే న్యాయస్థానంను ఆశ్రయించి పేదల ఆరోగ్యం కోసం వైసీపీ పోరాటం చేస్తుందని నాగమణి హెచ్చరించారు.
నమస్కారం అండి. ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రభుత్వ ఆధీనం నుంచి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ చేతుల్లో పెట్టడం అన్నది చాలా బాధాకరం అండి. ఇదివరకు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల చేతుల్లో నడిచేటప్పుడు దాన్ని గుర్తించి ఐఏఎస్ ఆఫీసర్ నాగులాపల్లి శ్రీకాంత్ గారు ఈ స్కీమ్ని ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. ఈ ప్రైవేట్ వాళ్ళు చేసి అవకతవకలు వాళ్ళ ద్వారా జరిగే నష్టాల్ని గుర్తించి ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. అదే ట్రస్ట్ మోడల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని అదే ఇంప్లిమెంట్ చేసుకొచ్చారు. దాని ద్వారా ఈ వైద్య సేవలు కావాల్సిన పేషెంట్లకి 100% న్యాయం జరిగేది. వాళ్ళ ఇబ్బందులు ఏ ఇబ్బందులు పడకుండా వాళ్ళకి న్యాయం జరిగేది. ఇన్సూరెన్స్ ద్వారా అంటే ఆరోగ్యానికి, ప్రజల ఆరోగ్యానికి భరోసా అన్నది ఉండదు. అదే ట్రస్ట్ ద్వారా అయితే ఖచ్చితమైన భరోసా ఉంటుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ వారి ద్వారా అయితే 24x7 వాళ్ళ డాక్టర్స్ వాళ్ళ ఆధీనంలో ఉంచుకుని వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఈ సేవలు అందజేస్తారు. అలాగే దానివల్ల ఈ ప్రైవేటు డయాగ్నోసిస్ సెంటర్లు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధీనంలో పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాటికే వీళ్ళు పెట్టుకుని అందులో ఎవరు ముందు ఎవరు వెనక అన్నది వాళ్ళే నిర్ణయించుకుంటారు. అవసరార్థం కూడా చెయ్యరు. ఎందుకంటే ఇది ప్రైవేట్ పరం కాబట్టి వాళ్ళకు వచ్చి కమిషన్ల గురించి వీళ్ళు ఆలోచించి ఇన్ని అవకతవకలు జరుగుతాయి. అంటే 25 లక్షలకు సంబంధించి వాళ్ళకి ఎంత అత్యవసరం అయితే వీళ్ళు ఒప్పుకోవాలి. అది కూడా అలాంటివి కూడా అంత పెద్ద మొత్తంలో జరిగే ఈ ఆరోగ్యశ్రీ సేవలకు కూడా చాలా అంతరాయం కలుగుతుంది. ఈ పేద ప్రజలైనటువంటి ఈ రోగులకి చాలా ఇబ్బందులు పడతారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా చేసేవారు. ఎప్పుడు 25 లక్షలు కూడా పేద మధ్య తరగతి వాళ్ళకి 3255 రోగాలకు సంబంధించి డైరెక్ట్ గానే ఇన్సూరెన్స్ ఇచ్చి అదే ట్రస్ట్ మోడ్ లో సేవలు అందించేవారు. ఇన్సూరెన్స్ అన్న ప్రమేయమే ఉండేది కాదు. అదే ఇప్పుడు 4 ఇన్సూరెన్స్ కంపెనీలు గవర్నమెంట్ పెట్టుకున్నాయి. అవి టెండర్స్ ద్వారా వీళ్ళు ఎలివేట్ చేస్తారు. అయితే ఇప్పుడు ఇందులో జరిగేది ఏంటంటే అతి పెద్ద స్కామ్ దీనిలో జరిగేది ఏంటంటే IRDA insurance regulatory development authority ద్వారా వీళ్ళకి రైట్ రాయల్ గా 8% కమిషన్ వాళ్ళు ఇస్తారు ఆ కంపెనీని. 8% అంటే మనకి ఈ ఆరోగ్యశ్రీకి మనకి అలాట్ అయింది 2500 కోట్లు ఏడాదికి అనుకుంటే 8% అంటే సుమారుగా 200 కోట్ల రూపాయలు రైట్ రాయల్గా వాళ్ళ నాయకుల జేబుల్లోకి వెళ్తాయి. దానికోసమే వీళ్ళు ఇది తీసుకున్నారు. 2500 కోట్లకి ఇంచుమించు 200 కోట్లు అంటే వీళ్ళు ఉన్న ఈ 4 సంవత్సరాలకి తీసుకుంటే సుమారుగా 800 కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వీళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. అన్యాయంగా పేద ప్రజల పొట్టలు కొట్టి వాళ్ళకి వెళ్ళడం అవుతుంది.